మన సౌత్ ఆంధ్ర టీవీకి స్వాగతం. ఈరోజు వార్తల్లో అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలో ఘనంగా టిడిపి పార్టీ ఆవిర్భావ దినోత్సవం వేడుకలు జరుపుకున్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కాలువ సీనన్న నాయకత్వం, కాలువ సీనన్న నాయకత్వం. ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్.
వెనక్కి రండి మీరు. మీరు ముందు వస్తే ఏమవుతుంది?
ఎన్టీఆర్ ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. జై తెలుగుదేశం, ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్. నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, కాలువ గారి నాయకత్వం, కాలువ గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పార్టీని స్థాపించి ఈ రోజుకి 42 వసంతాలు కంప్లీట్ చేసి 43వ వసంతంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఈరోజు రాయదుర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ జరిగింది. అందులో రాయదుర్గం చెందిన తెలుగుదేశం పార్టీ చెందిన కార్యకర్తలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. అదేవిధంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి ఈరోజు గజ పూలమాలతో సత్కరించాలని, పూలు వేసి ఆయనకి నివాళులు అర్పించాలనుకుంటున్నాం. ముఖ్యంగా బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అని చెప్పడానికి ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి బీసీలకు నాయకత్వం కట్టబెట్టిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దాన్ని కొనసాగిస్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు బీసీలకు పెద్దపీట వేస్తూ ఆ విధంగా ముందుకెళ్తున్నారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా ప్రతి ఒక్క వ్యక్తికి రాజకీయం అనేది తెలిపిండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు. గతంలో రెడ్ల రాజకీయం ఉండేది. అంటే ఒక ఊరికి ఏ రెడ్డి అయితే పనిచేస్తాడో ఆ రెడ్డి ఏం చెప్తే అదే నడుస్తుండేది. ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి ఓటు యొక్క విలువలను తెలియజెప్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన నందమూరి తారక రామారావు గారు. అందుకే బీసీలు అందరూ ఈ తెలుగుదేశం పార్టీ వెన్నంటే ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
పార్టీ స్థాపించిన దినం కాబట్టి జెండా ఆవిష్కరణ జరిగింది. ఇంతకుముందు పార్టీ స్థాపించిన ముందు రెడ్డిలో కానీ ఏదైనా బీసీ, ఎస్టీ, ఎస్సీలు అంటే ఎక్కడో దూరం ఉండాల, భద్రంగా చూస్తేనే భయపడాల. అట్లాగా భయపడి బతుకుతూ ఉంటుంది. కాబట్టి ఎస్టీ, ఎస్సీలు, బీసీలు అందరూ కలిసి ఆ ఎన్టీ రామారావు పార్టీ స్థాపించి అందరినీ సోదరా ముందరకు రండి, నేను ఉన్నానని చెప్పి అందరికీ ధైర్యం చెప్పి రాజకీయం నేర్పిన అతని మహనీయుడు. ఆయన స్థాపించిన పార్టీ ఈరోజు ఆ జెండా ఆవిష్కరణ మాకు అదృష్టంగా భావిస్తున్నాము. అందరికీ నమస్కారం.